ప్రసిద్ధిగాంచిన Tirupati వంటి పుణ్యక్షేత్రాలలో మద్యాన్ని ఏరులై పారించి తద్వారా లబ్ధి పొందిన మీరు కాదా? నగరంలోని మద్యం షాపుల నుంచి ఒక్కో షాపు నుంచి ఒకటిన్నర లక్ష నుంచి రెండు లక్షల రూపాయల వరకు వసూలు చేసింది మీరు కాదా? నిజం చెప్పండి, డ్రామాలు ఎందుకని తెలుగుదేశం పార్టీ నాయకులు ఆర్సీ మునికృష్ణ, ఊట్ల సురేందర్ నాయుడు ప్రశ్నించారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. గత ఐదు సంవత్సరాల కాలంలో Tirupati పవిత్రత గుర్తు రాలేదా అని నిలదీశారు. చదువుకునే యువతను గంజాయి మత్తుకు బానిస చేసింది ఎవరో మీకు తెలీదా? మీరు నిజంగా Tirupati ప్రజల అభివృద్ధి కోరుకుని ఉన్నట్లయితే మీకు అరవై మూడు వేల కోట్ల మెజారిటీతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపిస్తారా అని వారు నినదించారు. మద్యం షాపు నుంచి మామూలు రావడం లేదు, నా అక్కస్సుతో ఇలా విమర్శలను గుప్పిస్తున్నారని వారు మండిపడ్డారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పారదర్శకంగా పాలన సాగిస్తుందని తెలిపారు. అక్రమంగా ఆర్జించిన భూములపైన టీడీఆర్ వాళ్లపైన ప్రజల్లోకి వెళ్లి న్యాయం చేయమని చెప్పాల్సింది పోయి ఇంకా డ్రామాలు ఆడుతున్నారని వారు తెలిపారు. మద్యం కుంభకోణంలో ఇప్పటికే కొంతమందిని అరెస్టు చేశారని, ఇంకా ఇందులో ఉన్న వారందరినీ అరెస్టు చేసే రోజులు దగ్గర పడ్డాయని వారు తెలిపారు. ప్రజలకు పదకొండు సీట్లకే పరిమితం చేసినా ఇంకా వైసీపీ నాయకుల్లో మార్పు రాలేదని ఘాటుగా విమర్శించారు. ఇకపై రాజకీయాలు కూడా మానుకుంటే మంచిదని సలహా ఇచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజే తెలిసింది Tirupati పుణ్యక్షేత్రం అని. గత ఐదేళ్లు తెల్లే వాళ్ళకి ఈరోజే తెలిసినట్టుగా ఉంది వైకాపా వాళ్ళకి Tirupati పుణ్యక్షేత్రం అని. ఐదేళ్లు మాత్రం వాళ్ళకి ఏమీ తెలియదు. మీ మీద ఒకటే చెప్తున్నా, ఈ పొద్దు కరుణాకర్ రెడ్డి గారికి కానీ, ఈరోజు ఆయన తనయుడు మాజీ డిప్యూటీ మేయర్ అభినయ్ రెడ్డికి కానీ, మీరు ఎక్కడికైనా ఓపెన్ ఛాలెంజ్, గత మీరు ఉన్నటప్పుడు ఒక్క బారు కింతని వసూలు చేశారా లేదా? ఒకటిన్నర లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు ప్రతి బారులో వసూలు చేశారా లేదా? మీరు నిజం చెప్పండి. మీరు నేర్పించింది అది. ఇరవై నాలుగు గంటలు అమ్ముకోవచ్చు, మీ మీదకి పోలీసు వాళ్ళు రారు, మీరు ఎవరు ఎక్కడ ఏం భయపడాల్సిన పని లేదు, మీరు విచ్చలవిడిగా అమ్ముకోండి అని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు మీరు వసూలు చేశారా లేదా? నిజం చెప్పండి. రాష్ట్రంలో మద్యం షాప్లో నాణ్యత లేని మందు అమ్మి, కల్తీ మందులు అమ్మి ఇప్పుడు అందరిని అరెస్ట్ చేస్తున్నారు. అది ఆడ బయటపడిపోతుందో దాని మీద చేసేదానికి ఈ డ్రామాలు. మీరు Tirupati లో మీరు ఇరవై షాపులు పది పది పదహైదు బార్లు తిరిగినామంటున్నారు. పది నిమిషాల్లో పది బార్లు తిరిగేసినారు మీరు. పోనీ ఎక్కడైనా ఒక ఐదు మంది కూర్చొని తాగినట్టుందా? ఒక షాప్లో పోయేసి ఎన్ని గంటలకు తెరవాలి కూరగాయలు అరుస్తూ ఉన్నారు. ఏ కూర్చోండి కూర్చోండి, వీళ్ళే వీళ్ళ మనుషులే పోయి కూర్చునేసేది, ముందు పోయేసి వీళ్ళే జీపించేసేది. ఎందుకు ఇంత మరి డ్రామాలు ఆడుతున్నారు Tirupati లో మీరు? మీరే Tirupati ని భ్రష్టు పట్టిస్తున్నారు.
మీకు ఎట్టా మీరు మీరు ఉండేటప్పుడు మాత్రం ఏమి చేసేదిలే. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి కానీ, కేంద్రం ఉండేవాళ్ళు కానీ ఈ Tirupati ని ఒక పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం కాబట్టి ఇక్కడ అన్ని విధాలుగా సగం చేయాలనేసి వాళ్ళు సగ విధాలుగా పాటుపడుతున్నారు. రాష్ట్రంలో కూడా మీరు చేసిన అరాచకాల్ని రాష్ట్రం ఎక్కడికో వెళ్ళిపోతే రాష్ట్రాన్ని సరిచేయడానికి వాళ్ళు రాత్రి మొగుళ్ళు కష్టపడుతున్నారు, ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ. కూటమి నాయకులు బయట బయటిందంట మధ్య ఏం బయటపడేది? మీరే పోయేది, ఒక మనిషి ముందుగా పోయేది, వాడు ఆడాడని ఉంటాడు పాపం. రాత్రి పదకొండు పన్నెండు గంటలకు తెరుచుకో ఉంటారండి బార్లు. అప్పుడు రాత్రి తాగేసి ఆ బాటిల్స్ అవన్నీ అట్లే ఉంటాయి టేబుల్ మీద అన్నీ. మీరు ఏడైనా చూసుకోండి కావాల్సి ఉంటే. వాటిని సర్దుకునేదానికి, రాత్రి అమ్మిన దానికి లెక్కలు చూసుకునేదానికి అవి క్లీన్ చేసుకుంటా ఉంటే వీళ్ళు పోయి దూరేసి మీరు అక్కడ ఉన్నారు, మీరు తాగుతున్నారు. రాత్రిలో ఒక అతను, ఒకే ఒక అతను ఉన్నాడు, మీరు పోయింది మొత్తానికి కలిపి ఒక అతనే, అతనేదో రైల్వే స్టేషన్ కాడ నుంచి వచ్చి ఆడేదో కూర్చో ఉన్నాడు. దాన్ని ఆయన పట్టుకొని మీరు తిరుమలకు వచ్చారా, తాగేసి తిరుమలకు పోతారా, అట్టపోతారా, రైల్వే స్టేషన్ ముందర అది జరిగిపోతూ ఉంది, ఇది జరిగిపోతూ ఉంది.
ఈరోజు అవినయ్ రెడ్డి గారిని డైరెక్ట్గా నేను ఒకటే అడుగుతున్నా, గత ఐదు సంవత్సరాలలో మీరు ఈ Tirupati కి ఏమి అభివృద్ధి చేశారు? దాని మీద ఈరోజు అభివృద్ధి చేశామా లేదంటే Tirupati ని నాశనం చేశామా? దాని మీద మీరు ఒకసారి అవలోకనం చేసుకోండి. గత ఐదు సంవత్సరాలలో మీరు ఎవరైతే కాలేజీ పిల్లలు ఉన్నారో ఈ పిల్లలందరినీ కూడా మత్తు మందుకు బానిసలు చేసి, గంజాయికి బానిసలు చేసి, ఏదైతే నిషేధ వస్తువులు ఉన్నాయో వాటికన్నిటినీ కూడా బానిసలు చేసేసి ఈరోజు కూడా వాళ్ళు ఇక్కడ మత్తు మందు దొరకలేదని చెప్పి రోడ్ల మీద విలవిలలాడిపోతున్నారు చూడు, ఆ మత్తుకు బానిసైన వాళ్ళు. వాళ్ళ తల్లిదండ్రులకు సమాధానం చెప్పండి. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మత్తు మందు దొరకనీయకుండా చేసేసింది కూటమి ప్రభుత్వం. దీని మీద నేను ధర్నా చేస్తాను, ఎందుకు మత్తు మందు ఈయనకుండా చేశారు మా పిల్లలకి, మా పిల్లలకి అలవాటు చేసినాం కదా మేము, కాబట్టి ఆ అలవాటుని మళ్ళా మీరు కొనసాగించండి అని చెప్పి ధర్నా చెయ్యి, దాని మీద చెయ్యా. ఇప్పుడు మీరు గత ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాల లోపల ఉన్నటువంటి యువకులు మీరిచ్చినటువంటి నాసిరకం మందు తాగి ఎంతమంది చనిపోయారు? ఆ చనిపోయినటువంటి బిడ్డలకి బాధ్యత ఎవరు వహిస్తారు? దాని మీద ఒకసారి ఆలోచించు. ఈరోజు తెల్లవారితో ఆరు నుండి ఆరు పది లోపల మీరు మీరు వీడియో వీడియో పెట్టారు. ఆరు నుండి రైల్వే స్టేషన్ స్టార్ట్ అయ్యి ఆరు పది వరకు జీవకోన చూసేసి పది షాపులు చూసేసినాను అంటున్నారు. పది నిమిషాలలో నువ్వు జీ రైల్వే స్టేషన్ నుండి జీవకోన వరకు ఎట్టబోగలిగావు?
అంటే ఆల్రెడీ మీరు ప్లాన్ ఇది. ఏదైతే మీకు కావాల్సినటువంటి వైన్ షాపులు ఏవి ఉంటాయో ఆ వైన్ షాపుల్లో మీకు అనుకూలమైనటువంటి మనుషుల్ని ఏర్పాటు చేసుకొని అన్ని వైన్ షాపుల ముందర ఒక్కొక్క బాటలు పెట్టుకొని వాళ్ళు తాగుతూ ఉన్నట్టు నటించండి, నేను వచ్చి డ్రామా ప్లే చేస్తాను, దీన్ని వీడియో చేసేసి పెట్టేద్దాము, ఎవరైనా అమాయక ప్రజలు నమ్మేస్తారు అని చెప్పి డ్రామాలు వేస్తూ ఉంటే ప్రజలు ఎవరు అంత అమాయకులు లేరు Tirupati లో. ఆ విధంగా అమాయకులు అయింటే మీకు ఓటేసి ఉంటారు. అమాయకంగా నటిస్తున్నారు ప్రజలు గత ఐదు సంవత్సరాలలో మీరు ఇబ్బందులు పెడతారని. కాబట్టి ఓటుతో మీకు ఖచ్చితంగా గుణపాఠం చెప్పారు. మీరు దాన్ని ఒకసారి ఆలోచించండి. అరవై మూడు వేలతో నేను Tirupati లో పుట్టాను, Tirupati లో పెరిగినా, నేను ఇది చేసినా అది చేసినా ఏందో ఊదర కొట్టుకుంటున్నావు కదా, ఊదర కొడితే నేను నాకు ఎందుకు ఓట్లు వేయలేదని దాని గురించి ఆలోచించుకో. నువ్వు మీ నాయన ఇద్దరు పక్క పక్కన కూర్చొని ఆలోచించుకోండి, ఎందుకు నాయన మనల్ని ఇంత ఓ తగ్గించి ఓట్లు వేసినారు, ఓ ఓడించినారు అని చెప్పి మీ నాయనకి చెప్పు, మీ నాయన అభిప్రాయం నీకు చెప్తాడు. ఇది వదిలేసి తెల్లవార్తలేసి పొద్దుపోతే ఇదే రామాయణం చంద్రబాబు నాయుడు జపం తప్ప ఇంకొక పని లేదు మీకు. కొంచెం అన్న ఆలోచించండి అయ్యా. ఈరోజు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మద్యం కుంభకోణం చేసేసి మీ వాళ్ళందరూ కూడా కసిరెడ్డి కాడ నుండి లోపల పోతూ ఉన్నారు. లాస్ట్కు ఎవరైతే అంతిమంగా లబ్ధిదారుడు ఉన్నాడో అంతిమైన లబ్ధిదారు కూడా రేపు ఎల్లుండో పోతాడు. చుట్టూరు బిగిస్తా ఉంది ఉచ్చు. దాన్ని డైవర్ట్ చేసేదానికి మీరు డ్రామాలు ఆడుతున్నారు ఇక్కడ.